జీవితంలో విజయం సాధించడం అంటే చాలా విజయాలు ఉన్నాయి. ఒక వ్యక్తి ఒక ఎగ్జామ్ని పర్ఫెక్ట్గా రాసి పాస్ అయితే అది విజయం, లేదా ఉద్యోగాన్ని సంపాదిస్తే అదొక గొప్ప విజయం. ఇలా జీవితంలో విజయాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఒక రకమైన ఇంకో గొప్ప విజయం ఏంటంటే, ఎవరైతే ఈ వ్యక్తి నాకు అవసరం లేదు, వీడితో నాకు పని లేదు, ఈ వ్యక్తితో నాకు పని లేదు, ఈ అమ్మాయితో నాకు అవసరం లేదు, వీడు చేతగాని వాడు, వీడి దగ్గర డబ్బు లేదు, అసలు వీడు నా జీవితంలో ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, వీడు ఉన్నా మీనింగ్ఫుల్లే, వీడు లేకున్నా మీ అర్థం లేదు అని ఎవరైతే నిన్ను అనుకొని నిన్ను పక్కన పెడతారో అటువంటి వారికి కాలము సమయము చెప్పిన తర్వాత నువ్వు వాళ్ళు వద్దనుకున్న తర్వాత నువ్వు వాళ్ళకు ఒక అవసరంగా మారి వాళ్ళ అవసరాన్ని తీర్చే వ్యక్తిగా నువ్వు ఎప్పుడైతే మారతావో, అటువంటి ఉన్నతమైన స్థాయిలోకి నువ్వు వెళతావో, అటువంటి ఉన్నత శిఖరాన్ని నువ్వు అధిరోహిస్తావో, వీడు అవసరం లేదు, ఈ అమ్మ అవసరం లేదన్న వాళ్ళకే అవసరంగా మారతావో, జీవితంలో అదొక గొప్ప విజయం లాంటిదే కాదు, జీవితంలో అది ఒక గొప్ప సాధించినటువంటి విలువైనటువంటి సమయం, అలాగే విలువైనటువంటి కార్యక్రమం కూడా.